ఇవి ఏమైనా కోసుకుంటే మిగతా ఏమైనా అవుతాయేమో. గుత్తు గుత్తుల కిందే కోసేసుకుందాం కాయలు. చిన్నప్పుడు తెగ తినేవాళ్ళం అండి ఇవి మేమైతే.
అమ్మాయి ఇవి ఆకులే అనుకుంటున్నానమ్మా, ఆకులు రాలిపోయిన తర్వాత కాయలు మిగిలిపోతాయేమో.
కాదమ్మా, అలా వస్తాయి అంతే. ఇదిగోండి కాయలు చూసారా ఎంత బాగా వచ్చేసినాయో నేరేడుకాయలు. ఈ ఇంకా లాస్ట్ ఇయర్ మీద ఇప్పుడు కొంచెం నాకు తక్కువ అనిపించింది క్రాప్ అయితేని.
కానీ మళ్ళీ పూత వస్తుంది అనుకుంటున్నాను నేను.
హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మంచి harvest అండి. ఎప్పుడెప్పుడు ఆ harvest చేద్దామా అని ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే అవి మన టెర్రస్ మీద ఫస్ట్ టైం ఒకటో రెండో కాసినాయి. ఇప్పుడైతే మటుకి గుత్తు గుత్తుల కింద వచ్చేసింది. ఇంకా బాగా రావచ్చేమో చూడాలి. మొక్క అయితే మంచి ఏపుగా పెరుగుతుంది. నెక్స్ట్ టైంకి మారుస్తాను, టబ్బు కూడా సరిపోవట్లేదేమో అనిపిస్తుంది. కానీ ఇప్పుడైతే బాగా వచ్చినాయి. ఆ harvest ఏంటో అనేది మీకు చూపించేస్తాను. తమ్నైల్లో మీకు అర్థమైపోయి ఉంటుంది. నడిచండి వెళ్ళిపోదాం. ఉసిరి చెట్టు అండి. ఉసిరి చెట్టు గురించి ఆల్రెడీ మన ఛానల్లో కేరింగ్ కూడా చెప్పాను ఈ ప్లాంట్ గురించి. ఇయర్ ఇయర్కి మొక్క పెద్దదయింది, ఈల్డ్ కూడా బాగా వచ్చింది. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి అసలు ఎంత బాగా వచ్చిందంటే. ఇంకా నిలబడలేదు పూత. నేను కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సింది, తీసుకోలేదనే చెప్పాలి, లేకపోతే ఇంకా బాగా వచ్చును. ఇదిగోండి కాయలు అయితే ఇక్కడ చూసారా, మొదల్లో కూడా ఉన్నాయి కాయలు. పూత అయితే విపరీతంగా వచ్చేసిందండి, పైదాకా వచ్చింది మొక్కల దగ్గర. ఇదిగోండి ఇక్కడ కాయలు చూస్తున్నారా, పైన నెక్స్ట్ టైం చూడాలి. ఈసారి బాగా వచ్చింది అనిపించింది కదా నాన్న. లాస్ట్ ఇయర్ అయితే రెండు కాయలు పండినాయి. ఇది రెండో క్రాప్ అండి ఉసిరి చెట్టు.
అవును,
నేను ఫ్రూట్ టబ్లో పెట్టానండి, టబ్స్ చూపించట్లేదు అంటున్నారు కాబట్టి చూపిస్తున్నాను. ఇదిగోండి టబ్స్.
బ్లాక్ టబ్ అది, ఫ్రూట్ టబ్ కాదు.
ఇదిగోండి పూత ఎలా ఉంటుంది. నేనేమో కట్ చేసేసాను, ఆకులు తీసేసాను, అడ్డంగా ఉన్నాయి కదా అని. ఇదిగోండి ఇంకా కాయలు కోసుకుందామా. ఇవి ఏమైనా కోసుకుంటే మిగతా ఏమైనా అవుతాయేమో. గుత్తు గుత్తుల కిందే కోసేసుకుందాం కాయలు. చిన్నప్పుడు తెగ తినేవాళ్ళం అండి ఇవి మేమైతే.
అమ్మాయి ఆకులే అనుకుంటున్నానమ్మా, ఆకులు రాలిపోయిన తర్వాత కాయలు మిగిలిపోతాయేమో.
కాదమ్మా, అలా వస్తాయి అంతే. ఇంకా గుత్తు గుత్తుల కింద కాసేస్తాయి తెలుసా. మన చెట్టు ఇంకా ఒక వంతే కాసింది. అంటే కుండీలో పెంచుతున్నాం కాబట్టి మనకి ఈ క్రాప్ వచ్చిందంటే గ్రేట్ అని చెప్తాను నేనైతేని. నేల మీద అయితే ఇంకా అద్భుతం, బాగా వస్తాయి.
అవును, చాలా కాసేస్తుంది. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఉప్పు కారం వేసుకుని తింటే.
అవును, మేమైతే బెల్లం పాకంలో వేసుకుని ఊరబెట్టేవాళ్ళం అన్నమాట. ఒక్కొక్క కాయ రోజు తింటే మంచిదండి ఇవి. ఇదిగోండి కాయలు అయితే కోసేస్తున్నాను. ఇదిగోండి కాయలు.
అయితే పైన లేవు,
ఇంకా ఇంకెక్కడ ఒకటే ఉంది, ఇది కూడా కోసేస్తాను.
కనిపించట్లేదు కూడా అంతే.
రెండోసారి క్రాపు ఇది ఇక్కడ కూడా ఉంది.
కానీ ఇంకా పూత వస్తుంది అనుకుంటున్నాను, పూత వచ్చి మళ్ళీ నిలబడతాయి అనుకుంటున్నాను.
ఏమో నాకు ఉసిరి చెట్టు రెండోసారి రావడం తక్కువ, ఫస్ట్ టైం వచ్చినప్పుడు నిలబడ్డమే అంతే. మనకి ఇవే కాయలు అనుకుంటున్నాను నేనైతేనే. చూద్దాం, నువ్వు చెప్పినట్టుగా నిజంగా నిలబడితే మనకి హ్యాపీయే. చూసారా మన టెర్రస్ మీద కూడా ఉసిరికాయలు.
ఒక చెట్టు, అది కూడా సెకండ్ క్రాప్.
ఒక చె
ఫస్ట్ క్రాప్ అని అనుకోవాలమ్మా, ఎందుకంటే ఫస్ట్ క్రాప్ పెద్దగా నిలబడదు కాబట్టి ఇది ఫస్ట్ క్రాప్ అని అనుకోవాలి.
సూపరా, పులుపు ఉందా?
పులుపు తీపి ఉంది, బాగుంది, బాగుంటుంది. ఇలా చూడండి
అయినా ఎప్పుడైనా ఉసిరికాయ అంటేనే పులుపు, అందుకే.
పక్షులు ఎలా తినేస్తున్నాయో.
అవును, పక్షులు తినేస్తాయిలే అమ్మ.
వాటి కోసం వదిలేస్తున్నాను ఒక కాయ, పూర్తిగా తింటే. కింద కూడా కాయ పడిపోయింది, తినానా?
ఓ నో, ఇది తినేసిన సగం.
అలా పక్కన పెట్టేసా కుండీలో. ఇలాగే వేస్ట్ చేస్తాయి ఇవి, పూర్తిగా తింటలేదు చూడు. ఇదిగోండి కాయలు చూసారా ఎంత బాగా వచ్చేసినాయో నేరేడుకాయలు. ఈ ఇంకా లాస్ట్ ఇయర్ మీద ఇప్పుడు కొంచెం నాకు తక్కువ అనిపించింది క్రాప్ అయితేని.
కానీ మళ్ళీ పూత వస్తుంది అనుకుంటున్నాను నేను.
ఇంకా రాదు నాన్న,
రాదమ్మా,
తినేస్తున్నాయి కదా పక్షులు, తీయగా ఉన్నాయేమో.
ఉన్నాయి. అవును, రాళ్ళు కూడా వస్తున్నాయి కూడా.
గుత్తు గుత్తుల కింద వచ్చేవి ఇంకా బాగా వచ్చేవి.
ఇది తీపి అనుకుంటున్నాను, అంటే నేరేడుకాయ ఫ్లేవర్ ఉంటుంది కానీ కొంచెం తీపి ఎక్కువ ఉంటుంది ఈ కాయలో.
అవునా?
లాస్ట్ టైం టేస్ట్ చేసాం కదా, చాలా కాయ కాసింది లాస్ట్ ఇయర్.
<laughs> అందుకే పాపం ఇప్పుడు కొంచెం స్లోగా కాస్తుంది.
నెక్స్ట్ ఇయర్ మళ్ళీ బాగా కాద్ది అనుకుంటున్నాను.
స్లోగా కాయడం అంటే కాదు కానీ తక్కువ కాసినాయి.
అవును, అదిగో ఎన్ని ఉన్నాయి, ఇదిగో ఇదంతా ఉన్నాయి, ఇదిగో పైన అంతా ఉన్నాయి. కానీ ఇంకా చాలా ఎదగాలి.
ఇది గుర్తు ఉన్నాయి కానీ తక్కువే నాన్న. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే చాలా తక్కువే కాసినాయి లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే, కానీ బాగా వచ్చినాయి అండి.
లాస్ట్ ఇయర్ మీద తక్కువేలే అమ్మా, లాస్ట్ ఇయర్ మీద తక్కువే. కాకపోతే చాలామంది ఒక సంవత్సరం కాస్తే ఇంకో సంవత్సరం కాయదంటారు కుండీల్లో మొక్కలు. మనకి ఇంకా కాస్తున్నాయి కదా మరి.
అంటే ఒక్కొక్క నేరేడు చెట్టు తత్వాన్ని బట్టి ఉంటుంది అది కూడాని, అన్నీ కాదు అలాగా, కొన్ని మాత్రమే. ఇది మట్టికి నిత్యం కాస్తుంది. ఇది ప్రతి సంవత్సరం మనకి క్రాప్ అందుకుంటుంది కదా, ఏ ఇయర్ మానలేదు.
అవును,
ఇదిగోండి కోసేసాను నేరేడుకాయలు అయితే.
అవి ఇంకా పచ్చివి ఉన్నాయి కొన్ని.
పూత చాలా బాగా వచ్చింది కానివ్వండి, ఎందుకో మరి బలం సరిపోలేదు ఏంటో మొత్తం రాలిపోయింది. నిలబడినట్టే నిలబడి మొత్తం రాలిపోయింది. చూడాలి నెక్స్ట్ టైం మళ్ళీ కొంచెం మార్చాలేమో, కుండీ కూడా పగిలిపోయింది. చూస్తున్నాను, దాని పోషకాలు కూడా ఇవ్వాలి. ఏదైనా మొక్కకి మనం హెల్తీగా ఉంచాలండి. ఎంత క్రాప్ కాసినా సరే ఏదో ఏదోటి ఇస్తూ ఉంటేనే ఈల్డ్ బాగా వస్తుంది అన్నమాట. ఈరోజు మన తోటలో ఇదిగోండి ఇలాగ ఉన్నాయి, కోసుకున్నాయి చూసారు కదా. ఇంకా harvest అయితే ఇదిగోండి యాపిల్ బీర్ ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయి నాన్న. ఇదిగో అవ్వలేదు ఇంకా, అవిన తర్వాత కోసుకుందామే.
తర్వాత కొయ్యాలి, అప్పుడే కాదు.
ఇంకా వారం రోజులు పడుద్దేమో. తినే ఫ్రూట్స్ అయితే సమ్మర్లో సపోటా పళ్ళు ఒకటి, నేరేడుకాయలు ఒకటి, ఉసిరికాయలు ఒకటి చాలా బాగా వస్తాయండి. చాలా సింపుల్ harvest. ఈసారి ఏంటంటే ఇంకా
కానీ ఈ తెల్లని ఈ రావట్లేదు చూసమ్మా, చిన్న ఉసిరికాయలు ఇప్పుడు దొరకట్లేదు, బయట తిందామన్నాను
మొన్న శ్రీశైలం సైడ్ ఉన్నాయి నాన్న, చూసాం కదా.
నేను. రావులపాలెం మనకి సైడ్ ఏం దొరకట్లేదు.
ఉన్నాయి ఉన్నాయి రావులపల్లిలో కూడా పెట్టి అమ్ముతున్నారు, నువ్వు చూడలేదేమో, తక్కువ ఏదైనా.
అవును, అంతకు ముందు ప్రతి స్కూల్ దగ్గర అమ్మేసేవారు.
అవును ఇదిగోండి మన తోట అయితే ఇలా ఉంది ప్రస్తుతానికి. సరదాగా ఈ పళ్ళు కోసుకుంటూ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. టేస్ట్ అయితే బాగుంటాయి.
సూపర్.
ఆల్మోస్ట్ చాలా తీయగా బెల్లంలా ఉన్నాయి, అందుకే తినేస్తున్నాయి. వగరలేదు, నేరుడిగా తిన్న ఫీల్ రావట్లేదు నాకు. వగరలేదండి, బాగా పండిపోయినాయి అన్నమాట. స్టార్ ఫ్రూట్ మొక్క అండి, మొత్తం పూత రాలిపోయింది, కానీ దీని ఫ్రూట్ మటుకి స్వీట్ మాట. ఇది చాలా బాగుంటుంది, ఇది కూడా టేస్ట్. ఒక్క కాయ నిలబడినా బాగుంది అనిపిస్తుంది, చూడాలి మరి ఎందుకో నిలబడి.
స్టార్ ఫ్రూట్స్ ఏంటంటే పూత బాగా వస్తుంది కానీ ఎక్కువ కాయలు తయారవ్వవు.
అంటే నేల మీద అయితే ఎక్కువ కాస్తాయండి. స్వీట్ ఇది మటుకి తెచ్చుకొని పెంచుకోండి, ఇది మటుకి చాలా బాగుంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది. ములగపోతాయి చాలా బాగా వచ్చిందండి. మరి కాయలు ఎన్ని నిలబడతాయో ఎన్ని నిలబడవో తెలీదు. లాస్ట్ ఇయర్ కాసి ఎండిపోయినట్టు అయిపోయినాయి, బలం సరిపోక నేను లేను. ఎప్పుడు ఎలా ఉంటాయో చూడాలి మరి. ఎప్పుడు ఎక్కడికైనా ఊరు వెళ్ళానంటే ఇవి ఎలా ఉంటాయో, ఊరు వెళ్ళాలంటే భయం వేస్తుంది. టెర్రస్ ఉన్నప్పుడు మనకే అవి అర్థం చేసుకుంటాయేమో, మా పిల్లలకి ఎవరికి అప్పు చెప్పినా నాకు మొక్కలు ఏంటో అంత హెల్తీగా అనిపించవు. ఇవి కోసాను కదా, కొన్ని మల్లి మొగ్గలు ఉన్నాయి, అవి కూడా కోసుకుందామండి పక్కన. ఇదిగోండి మల్లి మొగ్గలు. ఈ సమ్మర్లో మనకి రెండు మూడు సార్లు మనం ఆకు దూసేసుకుంటే చక్కగా మొగ్గలు వస్తాయండి. ఇది రెండోసారి అన్నమాట. మళ్ళీ ఇంకొకసారి కూడా నేను మళ్ళీ ఆకు దూస్తాను, దూసి ఏదైనా పోషకాలు ఇస్తే సరిపోతుందన్నమాట. ఈ మొగ్గలన్నీ కోసేస్తాను. ఈ ఒక్క మొక్కే కాదండి, ఇలా మనం టెర్రస్ మీద ఒక రెండు కుండీల్లో పెట్టుకుంటే చాలు. అక్కడ కూడా ఉంది మొక్క, అది కూడా బాగా పోస్తాయన్నమాట. అవన్నీ కోసేసుకుని మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి కొన్ని మల్లె మొగ్గలు నిన్న బాగా వచ్చినాయి, ఇన్ని పువ్వులు వచ్చినాయి. ఈ రోజు కూడా వస్తాయి అనుకున్నాను, కానీ ఈ రోజు మీకు చూపించేందుకు కొన్ని మొగ్గలే వచ్చినాయి. నిజంగా అనిపిస్తూ ఉంటుంది, చూపించలేనప్పుడేమో ఇన్నేసి పువ్వులు పోస్తాయి, చూపించేటప్పుడేమో సరే కోద్దాం నిన్న బాగా వచ్చినాయి కదా అనుకుంటే ఈరోజు తక్కువ ఉన్నాయి. చూసావా సాయి?
అవును.
ఇదండి ఈరోజు అయితే వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోద్దు. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.